అందరికీ నమస్కారం. రేపే ముక్కోటి ఏకాదశి రోజు. ఈరోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా పూజిస్తే లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతున్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముక్కోటి ఏకాదశి హిందువులకు చాలా పవిత్రమైన రోజు. ఈరోజు లక్ష్మీదేవి విష్ణుమూర్తులను పూజిస్తే సిరి సంపదలతో పాటు మరణానంతరం స్వర్గలోక ప్రాప్తి లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు పాటించవలసిన నియమాల గురించి తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి రోజున బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. పూజా స్థలాన్ని శుభ్రపరిచి పువ్వులు దీపాలతో అలంకరించాలి. పీఠం ఏర్పాటు చేసి దానిపైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి విష్ణుమూర్తి చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని పెట్టండి. విష్ణువుకు గంగాజలంతో స్నానం చేయించి పువ్వులు, గంధం, పసుపు, కుంకుమ మొదలైన వాటిని సమర్పించాలి. విష్ణువుకి సంబంధించిన వివిధ మంత్రాలను జపించాలి. నైవేద్యంగా అరటి పండ్లు, కొబ్బరికాయతో పాటు పాలతో చేసిన ఇతర భోగాలను సమర్పించవచ్చు. చివరిగా విష్ణుమూర్తిని స్తుతిస్తూ హారతివ్వాలి. ఈరోజు ఉపవాసం ఉండాలి. ఉపవాసం సాధ్యం కాకపోతే పండ్లు తినవచ్చు. ఈరోజు దాన ధర్మాలు చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. ఈరోజు చేయకూడని పనులు: ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండాలి. పొరపాటును కూడా అబద్ధాలు చెప్పరాదు. కోపం తెచ్చుకోరాదు మరియు కుటుంబ సభ్యులను దూషించరాదు. మాంసాహారం, మద్యపానానికి దూరంగా ఉండాలి. ఉల్లి వెల్లుల్లి తినరాదు. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయగలరు. ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.